హాయ్ డార్లింగ్స్, ఈరోజు మాది పూజా కార్యక్రమం జరుగుతుంది. మా అమ్మ వాళ్ళ పీటల మీద కూర్చున్నారు ఈరోజు.
ఈరోజు మా వినాయకుడిని పూజ చేస్తున్నాం. వినాయకుడి దగ్గర కూర్చుని మీకు అది చూపిస్తుంటాం, చూసేయండి. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇక్కడ వినాయకుడిని ఎప్పుడు మా వాళ్ళు పెడుతూ ఉంటారు.
పాతీల్ నామధేయ ధ్రువమూర్తి లక్ష్మీ నామధేయ గణేష్ నామధేయ
మా వాడు బ్యాచ్ అని పరిచయం చేస్తారు చూడండి. ఒక్కొక్కటి ఎలా ఉంటాడు చూడండి, చూపిస్తా. సో ఇలా ఫస్ట్
దుర్గా ప్రసాద్ నామధేయ
ఇక్కడ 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 ఇక్కడ
ధనుష్,
వీరబాబు నామధేయ నామధేయ
దిక్కు పెద్ద పర్సనాలిటీ ఉంది కదా, అందుకే పెద్ద దిక్కు.
ఉన్నారు మొత్తం గ్యాంగ్ అంతా.
ఏడుకొండల నామధేయ
ఇంకా ఉన్నారు కొంతమంది మిస్ అయ్యారు కొంచెం.
రాజు నామధేయ ధ్రువమూర్తి సమేత
ఈరోజు బయట వేరే నిమజ్జనం ఉందంటే వెళ్ళారన్నమాట అందరూ.
లోపల పూజ జరుగుతుంది,
పేరంటాల నామధేయ
లోపల పూజ జరుగుతుంది చూడండి.
మీకు లోపల చూపిస్తారండి.
వరలక్ష్మీ నామధేయ ఆయుష్మాన్ సుకుటుంబస్య వరసిద్ధి వినాయక స్వామినే నమః. అనుగ్రహ కటాక్షసిద్ధ్యర్థం నమస్కారం చేయండి. నమస్కారం చేసి చెప్పండి. మమ యజమానస్య అస్మాకం సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ యజమానస్య సహకుటుంబస్య ఆరోగ్యత సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ యజమానస్య సత్సంతాన సౌభాగ్య సకల ఫల అవాప్యర్థం వరసిద్ధి వినాయక స్వామి దేవత నవరాత్ర మహోత్సవ పుణ్యకాలే షష్టమ దివసే సాయంకాల సమయే షోడశోపచార ఉపచార అష్టోత్తర పూజాం కరిష్యే. నీరు ముట్టుకోండి. సోదకేన దేవం. ఆ నీళ్లు అందులో వేసిన పుష్పం ఉంది కదా, ఆ పుష్పాన్ని తీసుకుని స్వామివారి దగ్గర నీళ్లు చల్లండి. కలిసిన దగ్గర కానీ స్వామివారి దగ్గర కానీ నీళ్లు చల్లండి. తర్వాత మేమే చల్లుకోండి.
निनादला रे मोरया नाद निनादला,
విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వరసిద్ధి వినాయక స్వామిన్నే నమః. ధ్యాయామి. పుష్పాలు వేయండి స్వామివారి దగ్గర. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మీ ఎదురుగా అక్షంతలు ఉన్నాయి, స్వామివారి దగ్గర వేయండి అక్షంతలు కూడా. రత్న సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. ఇప్పుడు నీళ్లు చల్లండి స్వామివారి దగ్గర. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమన్యం సమర్పయామి. నమస్తే గణపతే, త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అర్థం వచ్మి, సత్యం వచ్మి, అవత్వం మాం అవవక్తారం అవిశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానమవశిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్. ధియో యో నః ప్రచోదయాత్. అర్థం త్వా సత్యాన్ని పరిశీలించామి. అమృతమస్తు అమృతోపుత్రమసి వరసిద్ధి వినాయక స్వామి.
అందరూ పట్టుకోండి.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అఘోరే ఓం సమ్మరాన్ అభిధీర్యాజమోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య హర మహాదేవ గోవింద.
గోవింద. గోవింద.
గోవింద.
గోవింద.
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की
జై. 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 స్పెషల్ గెస్ట్ ఇచ్చేయమ్మా.
నేనే మీ EXTRA GALLU channel.
ఏ వచ్చావారా?
I guys.
చాలా రోజుల తర్వాత వచ్చాడు మన ఛానల్.
ఏదో చెప్తున్నా ఇప్పుడు
అందరికి నిన్న ప్రసాదం పెట్టేసి ఆ గిన్నెలు బయటకు ఎత్తుకొచ్చి బయట కూర్చున్నా. ప్రసాదం పెట్టేసి ఆ గిన్నెలు బయటకు ఎత్తుకొచ్చి బయట కూర్చున్నా.
పూజ ఇంకా అవ్వలేదు ఉండు.
అయిపోయిందిరా.
ఈ సంవత్సరం పెళ్ళి అయిపోవాలి సంతోష్ గడికి ఎడికి చందు గడికి.
ఎవరికి? నీకా?
అన్న నీకెప్పుడన్నా
నాకు అప్పుడే అవ్వదు.
ఫస్ట్ మన గోల్ అంటావా?
చూడు మామ,
పెళ్ళి అయిపోవాలని కోరుకున్నాం అంటుర్రు.
అయిపోద్ది
జీవితంలో ఒక్కసారైనా చేసుకొని చూపిస్తా అంటున్నా.
ఈ సంవత్సరం అయిపోద్దిలే నీ పెళ్ళి. వినాయక
అంతా ఆ గణేశుడు ఈ గణేశుడి చేతుల్లోనే ఉంది.
వినాయక, మా వాడు పెళ్ళి అయిపోలే చూడు స్వామి. ఈ సంవత్సరం పెళ్ళి అయిపోలేడు.
నీవే నీవేనయ్యా నాయక నాయక ఓ వినాయక. మణిని తెచ్చి ఇచ్చాడయ్యా రాముణ్ణి జాంబవంతుడే దర్శించేనయ్యా, రాముణ్ణి జాంబవంతుడే దర్శించేనయ్యా.
ఈవిడి మా పిన్ని గారు, ఇది మా క్యూట్ చెల్లి, క్యూటెస్ట్ చెల్లి. మా పిన్ని అందరికీ సర్వ్ చేస్తుంది, ఎంతో కష్టపడుతుంది అసలు వచ్చిన కాంచిన.
తొలి ప్రతి పూట తొలి పూజ నీకేనయ్యా, ప్రతి ఏటా తొలి పండుగ నీదేనయ్యా.
మా అమ్మ
ఓ ఆది దేవుడా మురాలకించవయ్యా, అందరిలో ఆద్యుడవు నీవేనయ్యా, అందరిలో ఆద్యుడవు నీవే ఓ వినాయక.
ఇంకా వదిన, మా వదిన. ఇంకా ఇంకేమేయలేదు దాంట్లో. పూజ అయిపోయిందండి, మొత్తం అయిపోయింది. ఇంకా మా నాన్న మొత్తం నా బొట్లు ఎట్టేసాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మా అన్నయ్య, మా అన్నయ్య వీడియో వస్తుంది యూట్యూబ్లో. మా అక్క ఎక్కడ దొరికిన ఫుడ్ తిన్నప్పుడు దొరికిద్ది నాకు ఎప్పుడు కూడా. ఎక్కడ దొరికిన ఫుడ్ తిన్నప్పుడు దొరికిద్ది నాకు ఎప్పుడు కూడా. చూసా, మా అక్క మీద ప్రేమతో ఇంకో రెండు గారెలు ఎక్కువ వేసారు.
మేకప్ బాగా వస్తుందిరా.
ఈ ఫోన్ కొంచెం క్వాలిటీగా ఉంది అందుకని. మా అక్క ఏ లాగులైనా సరే తింటున్నప్పుడు దొరికిద్ది కరెక్ట్గా.
నీకు కూడా కావాలండి.
వద్దక్క, వద్దక్క.
తిని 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 గారే కదా. నాకు ఒక గారె ఒకలేదు రెండు తెచ్చారు.
మా అక్క మీద ప్రేమతో. తినరా? వెళ్ళిపోయింది అది. పూజ అయిపోయింది, ప్రసాదాలు కూడా పనిచేశారు. ఇదిగోండి మా అమ్మ,
హాయ్.
మా పిన్ని. చూడు పిన్ని, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పే.
హాయ్.
మా వదిని, వదిని హాయ్ చెప్పాలి.
హాయ్.
ఒకసారి అందరు చెప్పండి ఇప్పుడు.
హాయ్. సూపర్ ఉన్నాయి గారెలు, సూపర్ ఉంది పులిహార.
పులిహోర బాగా చేశారండి కూడా.
పులిహార.
ఇవ్వండి పులిహోర, ఇక్కడ గారెలు, ఇక్కడ లడ్డూలు మా పిన్నంట.
పులిహోర.
గారెలు మా వదిన చేసింది, పులిహోర మా పరమాన్నం ఇదేనా?
పరమాణం నాది.
తినండి తినండి తినండి.
సూపర్.
సూపరా. ఇప్పుడు వచ్చింది ప్రసాదం. తింటమే వెళ్ళి.
मोरया नाद निनादला.
నేను కానీ రెడీగా ఉన్నాడు. అసలు ప్రసాదం ఎప్పుడు పెడతారా అని. ఈడైతే ప్రసాదం టైంకి వచ్చాడు అనుకోండి వీడు.
పులిహోరలో జీడిపప్పు వచ్చింది మోహన్ నేనే.
ఎంతో లక్కీరా, ఎంత అదృష్టవంతుడు రా నువ్వు. అక్క నీకు జీడిపప్పు వచ్చిందా? ఓ అక్క, అక్క నీకు జీడిపప్పు వచ్చిందా? ఇగో వీడికి వచ్చిందంట. So lucky fella.
ఇప్పుడు నువ్వు అర్జెంట్గా వెళ్ళి జీడిపప్పు కావాలి నాకు.
ఏందన్నా? అరే ఆగురా, తీసుకుంటూ.
చెప్పమా.
ఇగో మన గణేష్ అన్న.
ఇంకో జీడిపప్పు.
గణేష్ అన్న చూసినావా?
చూడు చూపి.
ఆయన బాగా అంటున్నాడు.
మళ్ళా జీడిపప్పు వచ్చింది.
నువ్వు వీడియో తీసే కంటే షేక్ ఎక్కువ అయిపోతుందిరా.
ఆగో ఇగో షేక్ చేస్తుండు, షేకింగ్.
ఇట్లా తీయాలరా. చూసిరా గైస్ ఏం చేస్తారు?
అందరు తింటుర్రు.
Just for fun.
2 సార్లు జీడిపప్పు అదృష్టం.
అందుకే బాగా అంటున్నాడు.
నా జీవితంలో నువ్వు చెప్పి మొత్తం అందరిని చెప్పి కాదు, వీడి జీడిపప్పు
ప్రసాదం పెట్టు అంటే భోజనాలు పెట్టు.
లైటింగ్ ఫోకస్ పడుతుంది.
అదృష్టం ఆ లైఫ్లో అమ్మాయి రావట్లేదండి. ఎవరంటే చూడండి.
ఛీ, చూసారా గైస్, అన్నకి అమ్మాయి కావాలంట, తొందర సెట్ చేయండి.
అరే అమ్మాయి కాదురా, పెళ్ళం కావాలి, పెళ్ళి అవ్వాలి, పెళ్ళి అవ్వాలి.
పిల్ల కావాలా? సారీ గైస్, పెళ్ళి కావాలా? పెళ్ళి చేసుకో అన్న తొందరగా.
నిన్న
కాదు అలా పెళ్ళని.
అరే నాకు కూడా జీడిపప్పు వచ్చిందిరా.
ఏ అక్క ఫస్ట్ అదృష్టం.
వావ్.